అంటే ఆ రక్తం ఆదామది కాదని మీరు ఒప్పుకుంటారు ఇప్పుడైతే ఎవరిది ఏసుక్రీస్తు రక్తం ఆదాములో రక్తం కాదని ఒప్పుకుంటారు అంటే అనే మొద్దులో నుంచి యేసుక్రీస్తు వారి యొక్క శరీరం కూడా వచ్చిందా హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది ఆదాము రక్తమే యేసు అంటానికి నేను రెఫరెన్స్ ఇస్తున్నాను రాసుకో లేదు అనడానికి నాకు రెఫరెన్స్ ఎగురు సర్పం అని మొన్న తల్లి సర్పం మోసలు కొట్టింది ఇప్పుడు ఆ తల్లి సర్ప ముసైంది ఇప్పుడు పిల్ల సర్పాలు బయలుదేరినాయి దేవుని స్తోత్రం ఈ పిల్ల సర్పాలు బయలుదేరి తల్లి సర్పాన్ని మించిపోయినాయి మనుషులందరి పాపముల కొరకు ఒక మనిషిని బలి చేస్తే పోతుంది కదా దేవుడే వచ్చి దైవ రక్తం ఎందుకు చిందించాలి అనేది ఒక ప్రశ్న ఇప్పుడు దీని మీద కూడా పెద్ద వాదం జరుగుతుంది బయట యేసులో ఉన్న రక్తం మానవ రక్తమా దైవ రక్తమా అసలు ఏ రక్తము అని దేవునికి స్తోత్రం ఒక చిన్న విషయం హెబ్రీ పత్రికలో రాయబడి ఉందండి హెబ్రి పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం చూడండి ఒకసారి హెబ్రి పత్రిక రెండు పద్నాలుగు కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు జీవితకాలం అంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయను ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయను అర్థమైందా రక్త మాంసాల దేహములు కలిగిన మానవులు చేసిన పాతకాలను బట్టి వాళ్ళందరూ పాపములో బందీలైపోయారు సాతాను యొక్క ఏలుబడి కింద ఉన్నారు ఇప్పుడు వాళ్ళందరినీ విడిపించాలంటే ఆయన కూడా భూమి మీదికి నరావతారీగా వచ్చి రక్త మాంసాల దేహమును ధరించుకోవాల్సి వచ్చింది అయితే ఇక్కడ రక్తం విషయానికి వచ్చేటప్పటికీ రక్తం విషయానికి వచ్చేటప్పటికీ ఏసు కలిగి ఉన్న రక్తము దైవ రక్తమా లేకపోతే మనుష్య రక్తమా అంటే మనుష్య రక్తం అంటే ఆదాము సంబంధిత రక్తమా ఏ రక్తము కలిగి ఉన్నదనేది ఒక ప్రశ్న దానికి సమాధానం అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచ్చిన ఒకసారి చూడండి దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంగమును అక్కడ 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 సంగమును సంపాదించాడట రక్తమిచ్చి అక్కడ ఏ రక్తం అని రాసుంది దేవుడు దేవుడు తన స్వరక్తమిచ్చి దేవునికి స్తోత్రం గలుగును గాక బాగా వినాలి ప్రిలారా దేవుడు తన సొంత రక్తం ఇచ్చాడట ఇప్పుడు ఒక చిన్న మాట ఎందుకు మానవ రక్తం ఎందుకు సరిపోదు దేవుని రక్తం ఎందుకు అవసరమైంది అసలు నిజంగా దేవుడికి రక్త మాంసాల శరీరం ఉందా యోహానుసువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో అసలు దేవుడు ఏమై ఉన్నాడని చెప్పింది యోహానుసువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో దేవుడు ఆత్మగనుక చూడండి దేవుడు ఆత్మగనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను ఆరాధింపవలను అని స్పష్టంగా చెప్పింది అసలు దేవుడు ఏమై ఉన్నాడు ఆయన ఆత్మయి ఉన్నాడు ప్రభు కూడా ఏం చెప్పాడు ఆత్మయే జీవింపజేయును గాని శరీరము కేవలము రైట్ ఆత్మ శాశ్వతమైనది శరీరము తాత్కాలికమైనది దేవుడు ఏమై ఉన్నాడు ఆత్మయి ఉన్నాడు ఇప్పుడు ఆత్మయున్న దేవుడు సృష్టించినటువంటి ఈ సృష్టి మొత్తం పాపము చేత బందీ అయినప్పుడు నరకపాత్రులైపోయినప్పుడు వీళ్ళందరినీ విమోచించడానికి వీళ్ళ వంటి దేహాన్ని ధరించాల్సి వచ్చిందట ఆయన కూడా ఎందుకు తన పిల్లలు రక్తమాంసములు గలవారైనందున వారిని విమోచించడానికి ఆయన కూడా రక్త మాంసాలలో పాలివాడు కావాల్సి వచ్చిందట అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే యేసు ప్రభు యొక్క పుట్టుక ఇప్పుడు ఆయన భూమి మీదికి రావాలి ఎలా రావాలి ఆయన ఉన్నట్టుగా రావడానికి కుదరదు ఆయన ఆత్మయ్య ఉన్నాడు అనంతుడై ఉన్నాడు సమస్తం ఆయనే ఎందున్నది కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేశాడు తెలుసా ఫస్ట్ తన స్వరూపాన్ని దేవునితో ఈక్వల్గా ఉన్నటువంటి తన ఆధిక్యతను వదిలిపెట్టుకొని సమస్త విశ్వాన్ని తన ఎందు కలిగి ఉన్నటువంటి ఆ ఔన్నత్యాన్ని వదిలేసి తన సృష్టిలో భూమి ఒక భాగం ఆ భూమిలో ఉన్నటువంటి మనుషులలో ఒక చిన్న మనుషుడుగా ఆయన కూడా రావాల్సి వచ్చింది రావాల్సి వచ్చింది అలా వచ్చేటప్పుడు ఆయనకు కూడా మరి రక్త మాంసాల దేహం అవసరమైంది అయితే ఇక్కడ భార్యాభర్తలు వివాహమైనటువంటి భార్యాభర్తలు ఇద్దరికీ పిల్లలు పుడతారు సహజంగా ప్రకృతి ధర్మం ప్రకారం అయితే ఆ విధంగా ఒకవేళ దేవుడు భూమి మీద జన్మిస్తే తల్లిదండ్రులకు ఒక శిశువులాగా జన్మిస్తే ఏదో అభ్యంతరం ఉంది అందుకే పురుష స్పర్శ ఎరగని ఒక కన్యను దేవుడు ఏర్పరచుకున్నాడు ఇది వాస్తవమా కాదా ఏ అభ్యంతరం లేకపోతే భార్యాభర్తలు ఇద్దరికి సహజంగా అందరూ పుట్టినట్టు నువ్వు నేను పుట్టినట్టు ఏసై పుట్టొచ్చు కానీ అలా కాకుండా పురుష స్పరిశయ్య ఒక కన్యకు ఎందుకు పుట్టాడు అంటే భార్యాభర్తలకు అందరూ జన్మించినట్లు ఆయన కూడా జన్మిస్తే ఏదో మొత్తానికి తేడా జరిగిద్ది ఏం జరిగిద్ది సింపుల్గా చెప్పాలంటే ఆదాము నుంచి మానవ జాతి మొత్తానికి కూడా పాపము సరఫరా అవుతూ వచ్చింది హాస్పిటల్కి మనం పోయినప్పుడు ఏదన్నా రోగాన్ని గురించి మనల్ని వాకప్ చేసేటప్పుడు డాక్టర్లు అడిగేటప్పుడు మీ వంశంలో ఎవరికైనా ఉందా అని అడుగుతారు మచ్చలు వచ్చినాయండి అని పోయావనుకో ఆ మచ్చలు చెక్ చేసి మీ వంశంలో ఎవరికైనా ఉందా అని అడుగుతారా అడగరా నాకేందో ఈ మధ్య ఏందో ఆయాసంగా ఉంటుందండి నాలుగు అడుగులు అయితే రొప్పొత్తుంది అని పోయావనుకో ఆయన నిమ్ము లక్షణాలు కనపడుతున్నాయి మీ వంశంలో ఎవరికన్నా ఉందా అని అడుగుతారు చాలా వరకు సీనియర్ డాక్టర్స్ ఇప్పుడు వాళ్ళు అడగట్లేదు కానీ ఓల్డ్ డాక్టర్లు అందరూ కూడా ఖచ్చితంగా అది అడుగుతారు హోమియో వైద్యానికి పోతే ఖచ్చితంగా అడుగుతారు ఏదో ఒక నోట్సే పెట్టుకుంటారు హోమియోలో అయితే మొత్తం నీ నీ టోటల్ ఫీలింగ్స్తో సహా రాస్తారు వాళ్ళు హోమియో మెడిసిన్ పర్ఫెక్ట్గా కానీ సింకు చేయగలిగితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది అది అందుకే వాళ్ళు పాపం ఒక పేషెంట్ దగ్గర దాదాపు అరగంట సమయం వెచ్చిస్తారు అడిగి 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 రాస్తానే ఉంటారు అలోపతి వైద్యం అట్లా కాదు ఫస్ట్ నీకు సమస్యలు చెప్పగానే ముందు టెస్టులు రాస్తాడు ఓ నీ సోదంతా నాకెందుకు గానీ టెస్టులు చేస్తే నీ చరిత్ర అంతా బయటపడేది పో అని పంపిస్తాడు ఇప్పుడు అదే వెనకటి వైద్యులను కానీ మీరు గమనించినట్లయితే పెద్దవాళ్ళు మీకు తెలుసు వెనకటి వైద్యులు వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు ఫస్ట్ వాళ్ళు అడుగుతారు మీ వంశంలో ఎవరికైనా ఇట్లా ఉందా అని అడుగుతారు అంటే తాతల తండ్రుల నుంచి రోగము సంక్రమించినట్లు అధికారికంగా ఆస్తి సంక్రమించినట్టు మనకు ఒకటి సంక్రమించింది దరిద్రం పాపం సంక్రమించింది ఎవరి నుంచి సంప్రాప్తమైంది ఆదాము నుండి అనేకులమైన మనము పాపులుగా చేయబడ్డాం ఒకని నుండి అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడితిరో అలాగున్న ఒకని నీతివంతమైన రక్తమును బట్టి అనేక మంది నీతిమంతులుగా తీర్చబడతారని లేఖన సత్యం చెప్తుంది దేవునికి స్తోత్రం చెప్పండి పెద్దగా చెప్పండి పెర్థమైందా ఆదాముకు జన్మించినటువంటి మానవ జాతి మొత్తంలో కూడా పాపం సరఫరా అయింది దీన్ని హైందవ సోదరులు కూడా ఒప్పుకుంటారు మీరు అక్కడక్కడ గొళ్ళ మీద మైకుల్లో ఎప్పుడన్నా మంత్రాలు చదువుతున్నప్పుడు తప్పకుండా వినండి అదేం పాపంగా వినండి అసలు అందులో ఖచ్చితంగా ఒక సద్బ్రాహ్మణుడు తప్పనిసరిగా చదువుతాడు పాపోహం పాప కర్మాణం పాపాత్మ పాప సంభవ అనే మంత్రం చదువుతాడు ఆ నాలుగు ముక్కలు చాలు పాప పాపోహం పాప కర్మాణం పాపాత్మ పాప సంభవ పాపోహం పాపిని పాప కర్మాణం పాప కర్మలు చేస్తున్న పాప ఆత్మ ఆత్మ కూడా పాపం చేతనే ఉన్నది పాప సంభవం అంటే పాపములోనే పుట్టాను అంటే జన్మ పాపం ఉన్నది అనేది హైందవ సోదరులు కూడా నమ్ముతున్నటువంటి సంగతి ఒక వ్యక్తి నుండి పాపము ఇతరులకు సంప్రాప్తం అవుతుంది అనేది బైబిల్ కూడా దాన్ని స్పష్టంగా చెబుతుంది ఆదాము నుండి సంక్రమించినటువంటి సకల మానవ జాతి పుట్టుకతోనే పాపముతో పుడుతున్నారు అయితే చిన్న ప్రాయములో ఉన్నప్పుడు చిన్న ఏజ్లో ఉన్నప్పుడు వాడు తనలో ఉన్నటువంటి ఆ పాప లక్షణాలను వ్యక్తం చేయడానికి తగిన జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు ఇంకా వాడికి డెవలప్ కావు కాబట్టి వాళ్ళలో ఉన్నటువంటి ఆ పాప తత్వం అనేది స్తబ్దంగా ఉంటుంది అడ్లో మానవ జాతి మొత్తం కూడా ఆదాము రక్తము చేతనే వచ్చింది ఆదాము రక్తములో ఉన్న కలుషితమైనటువంటి ఆ పాపము అందరిలోనికి ప్రసరించింది దేవునికి స్తోత్రం కాబట్టి ఇప్పుడు యేసు ప్రభు కూడా అందరిలాగనే స్త్రీ పురుషులకు జన్మించాడు అనుకో పురుషుని ద్వారా స్త్రీ సంతానవతి అవుతుంది ఓకే ఇది అందరికి తెలిసిన విషయం అయితే ఆ పురుషుని రక్తము నుండి తనకు జన్మించేటువంటి బిడ్డకు పాపం సంక్రమిస్తుంది పాపం అంటుతుంది అర్థమైందా అప్పుడు ఆ పుట్టిన వాణి రక్తం కూడా ఏ రక్తం అవుతుంది పాపముతో ఉన్న రక్తం అవుతుంది మరి తన రక్తములో ఉన్నప్పుడు ఆయన మన కోసం తిందించే రక్తం పనికిరాదు ఇది అంతమందికి అర్థమైంది తన రక్తంలోనే పాపమున్న రక్తము మరొకటి పాప ప్రాయశ్చిత్తార్థమై చిందించడానికి పనికిరాదు అందుకని ఇప్పుడు పాపులందరి కొరకు చిందించబడవలసిన రక్తం ఏ రక్తమై ఉండాలంటే పవిత్రమును నిర్దోషమును నిష్కళంకమైన రక్తమై ఉండాలి ఆ రక్తములో ఇక ఏ కలుషితం ఉండకూడదు అలాంటి రక్తం మానవ జాతులు మొత్తం వెతికినా ఎక్కడా లేదు ఎవరి బ్లడ్లో అయినా పాపం ఉంటే వాని పాపంకు వాడే చావాల్సి ఉంది కానీ ఇంకొకటి కోసం చచ్చి అర్హత వాడికి లేదు సింపుల్గా మిమ్మల్ని అడుగుతారు నా కోసం మీలో ఎవరైనా బలవుతారా అంటే మీరు అంటారు మా నిత్యం తట్టెడు ఉన్నాయి మేమేం పెద్ద మనుషులమే అయింది నీ కోసం బలి కావడానికి పోనీ మీకోసం నేనేమన్నా బలవుతానా అని నేనేం పుణ్యాత్ముండీంది నాకున్న పాపాలు నాకున్నాయి మీకున్న పాపాలు కాబట్టి నా కోసం నేను శిక్ష పొందాలి మీకోసం మీరు శిక్ష పొందాలి తప్ప మీకోసం నేనో నా కోసం మీద బలి కావడానికి లేదు ఎందుకంటే అందరు బ్యాగులు ఫుల్ అయిపోయి ఉన్నాయి మరి ఇప్పుడు వీళ్ళందరూ వీడు ఏం చేయాలి ఏ పాపము లేని పరిశుద్ధమైన పవిత్రమైన నిర్దోషమైన నిష్కలంకమైన రక్తము కావాలి నీతిమంతుని రక్తం కావాలి నిరపరాధ రక్తము కావాలి ఆ రక్తము మానవ జాతి మొత్తంలో కాగడా వేసి వెతికినా దొరకదు మరి ఇప్పుడు దేవుడు భూమి మీదకి రావాలంటే ఒకే ఒక్క మార్గం ఉంది పురుషుని ద్వారా స్త్రీ గర్భంలోనికి ప్రవేశించి జన్మించేటువంటి జన్మ ద్వారా పురుషు నుండి పాపం సంక్రా సంప్రాప్తం అవుతున్న కారణం చేత పురుషుని ద్వారా జన్మించేటువంటి సంతతికి పాపము సంక్రమించుతున్న కారణము చేత పురుషుణ్ణి ఇప్పుడు లెస్ చేయాల్సి వచ్చింది దేవుడు పురుష ప్రమేయము లేకుండా పరిశుద్ధాత్మ ద్వారా ఒక కన్యను ఎంపిక చేసుకొని ఆమె కడుపు ఎంచుకొని ఆమె పొట్ట ఎంచుకొని ఆమె కడుపులో ఒక శిశువుని రూపొందించాడు పరిశుద్ధాత్మ లేకపోతే కన్యక సంతానవతి గుట ఎట్లు సైన్స్ ప్రకారంగా మీరు ఆలోచించి చెప్పండి ఒక కన్యక పురుష ప్రమేయం లేకుండా ప్రకృతి ధర్మం ప్రకారం కాకుండా ఒక కన్యక గర్భవతి అయ్యే ఛాన్స్ ఉందా లేదు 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 అందుకే దేవుడు ఒక సూచక క్రియ జరిగించాడు ఏంటంటే మరియ గర్భమును ఆయన ఎంపిక చేసుకుని మరియ గర్భములో చిన్న రూపములో యేసు ప్రవేశించాడు బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి హెబ్రి పత్రిక ఒకసారి చూడండి హెబ్రి పత్రిక పదో అధ్యాయము ఐదో వచ్చినం చదువు కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు చూడండి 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 పది ఐదు కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగ చెప్పుచున్నాడు నీవు కోరలేదు గాని నాకు నాకొక శరీరమును అమర్చితివి దేవునికి స్తోత్రం కలుగును గాక ఆయన ఈ లోకములోనికి ప్రవేశించినప్పుడు ఏమని అంటున్నాడు బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి భూమి భూమిదికి రావడానికి యేసు యొక్క ఆత్మ భూమిదికి రావడానికి ఒక శరీరమును డిజైన్ చేశాడండి పరిశుద్ధాత్మ అది కన్యమర్య గర్భములో జరిగింది ఎక్కడ జరిగింది కన్యమర్య గర్భములో జరిగింది ఇప్పుడు చెప్తున్నాను ఒకవేళ సరే పురుషుడి రక్తం లేకపోవచ్చు యేసులో మరి మరియమ్మ రక్తమైనా అంటిదిగా మరి మరియమ్మ రక్తం కూడా ఆదాము నుండి వచ్చిన రక్తమేగా అనే ప్రశ్న ఉంది నేను మిమ్మల్ని ఇంకో ప్రశ్న అడుగుతున్నాను అసలు పురుష స్పర్శ లేకుండా ఒక స్త్రీని గర్భవతిగా దేవుడు చేయగలిగినప్పుడు ఆమె గర్భంలో ఉన్న శిశువుకి ఆమె రక్తం అంటకుండా చెయ్యటం దేవుడికి చేత కాదా చేత ఇద్దా చేత ఇద్దంటే చేతులెత్తు ఎందుకంటే లేఖనం స్పష్టంగా చెప్పింది యోవాకా అసాధ్యమైనది ఏమైనా కలదా ప్రకృతి ధర్మం ప్రకారం కాకుండా ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా పురుష స్పర్శ ఎరిగిన ఒక కన్యకు ఒక గర్భాన్ని రప్పించగలిగిన దేవునికి ఆమె రక్తంతో నిమిత్తం లేకుండా బిడ్డను భూమి మీదకి రప్పించలేడా రప్పించగలడా లేడా అందులో డౌట్ లేదుగా అందుకే నేను స్పష్టంగా చెబుతున్నా ఘంటాపాదంగా చెబుతున్నా నమ్మినా నమ్మకపోయినా మొత్తం కలిసి ఏట్లో దూకినా ఇదే సత్యం యేసులో ఏ మానవుడి రక్తము లేదు ఏసులో ఉన్న రక్తము దైవ రక్తము అది అపోస్తల కార్యములో ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిది స్పష్టంగా చెప్పింది ఏంటంటే దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము ఇప్పుడు దేవుడు ఆత్మ వాస్తవంగా ఇప్పుడు ఆయన శరీరాన్ని ధరించుకున్నాడు ఆ శరీరము ప్రత్యేకమైనదే అందులో ఉన్నటువంటి రక్తము కూడా ప్రత్యేకమైనదే అందరిలాంటి రక్తమైతే ఆదాము సంబంధిత రక్తం అయితే ఆయన కోసం ఆయన పాపాల కోసం ఆయనే చచ్చిపోతుండే మనందరి కోసం బలయ్యేదానికి లేదు ఛాన్స్ కానీ ఆయనలో ఉన్న రక్తము ఏ రక్తమో తెలుసా ఏ పాపము లేని నిర్దోషమైన నిష్కలంకమైన పరిశుద్ధమైన పవిత్రమైన అనంత ప్రాణశక్తి కలిగిన దైవ రక్తము ఇంకా చెప్పాలా ఇంకొక మాట కూడా చెప్తా యేసు ఒక్కడి బలి సరిపోయిందన్నాడు బైబుల్లో ఏసు ఒక్కడి బలి సరిపోయిందన్నాడు బైబుల్లో ఎవరి కోసం అంటే ఎల్ల మానవుల కోసం పరలోకమందున్నవి ఉన్నవి భూమి మీద ఉన్నవి సమస్తానికి ఆ యేసు ఒక్కడి రక్తం సరిపోయింది అన్నాడు ఎందుకో తెలుసా ఎంతమంది జీవులు భూమి మీద ఉత్పన్నమయ్యారో ఎంతమందిని దేవుడు నిర్మించాడో అంతకి మించినటువంటి ఇంకా ఇంకా అన్ని ప్రాణులకి ఇంకా అన్ని ప్రాణుల్ని సృష్టించగలిగిన అనంత ప్రాణ శక్తి కలిగినది యేసు రక్తము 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 అర్థమైందా ఆ పవిత్ర పరిశుద్ధ నిర్దోష నిష్కలంకమైన రక్తము చిందింది కనుకనే న్యాయము నోరు మూసింది ధర్మం ఇక శాంతించింది లేకపోతే మనలో ఈ నిశ్చయత వచ్చేది కాదు ఇప్పుడు మన మీలో ఎంతమందికి నిశ్చయత ఉంది క్రీస్తు రక్తము ద్వారా నా పాపములన్నీ కొట్టివేయబడ్డాయనే నిశ్చయత మీరు ఎంతమందికి ఉంది ఇంకెవరికైనా డౌట్ ఉందా నిశ్చయత ఉంది నా నేను రెండు చేతులు ఎత్తుతున్నా నాకైతే వీసినంత కూడా డౌట్ లేదు అంటే ఇప్పుడు నా పాపాలే కదా మీ పాపాల కూడా కొట్టేశాడా ఎంతమంది పాపాలకు సరిపోయిందండి ఆ రక్తం అంటే ఎంత మందికైనా చాలిన రక్తము అమూల్యమైన రక్తము నిష్కళంగమూల్యమీనా రక్తము రక్తము రతమోరము రక్తము దేవునికి మహిమ ఇంతమందికి సమాధానం అని చెప్పే శక్తి ఆ రక్తం ఎక్కడి నుంచి వచ్చింది అది ఒక సామాన్య మానవ రక్తం అయితే తన మట్టుకు తనకే అర్థమైందా అది ఒక సామాన్య మానవ రక్తం అయితే తన మట్టుకు తనకే అది మానవ రక్తం అయితే ఖచ్చితంగా అది ఆదాము నుండి సంక్రమించింది అవి ఉండాలి ఇంకా వేరే రకంగా రావడానికి లేదు చెప్పలేమండి యేసులో ఉన్నది సామాన్య మానవ రక్తమైతే అది ఆదాము నుండే వచ్చి ఉండాలి లేకపోతే ఇంక ఇంకొక ఇంకొక పక్క నుంచి ఎక్కడ ఉన్నాయన్న పెట్రోల్ బంకులో కానీ ఆయిల్ నింపినట్టు ఆయన బ్లెడ్ నింపారింది ఆదాము రక్తము ద్వారా ఏసు రాలేదు యేసు ప్రత్యేకమైన శరీరమును దాల్చి వచ్చాడు ఆయన దేహము ప్రత్యేకమే ఆయన దేహము నిర్దోషమైనదే ఆయన రక్తము పవిత్రమైనదే ఏసు రక్తములో ఏ పాపము లేదు ఏసులో ఏ మానవుడి రక్తము లేదు ఏసు కలిగి ఉన్నది దైవ రక్తం అని ఒకవేళ దేవుడు భూమి మీదకి వచ్చి ఒక శరీరాన్ని ధరించుకుంటే ఏ శరీరం ఉంటుందో ఆ శరీరము ఏసు కలిగి ఉన్న శరీరము ఒకవేళ దేవుడు భూమి మీదకి వచ్చి రక్తాన్ని కలిగి ఉంటే ఏ రక్తం ఉంటుందో ఆ రక్తమే ఏసు రక్తము అందుకే ఏ క్రియలో పాపం లేదు ప్రవర్తనలో పాపం లేదు వ్యవహారంలో పాపం లేదు టోటల్గా ఆయన రక్తంలోనే పాపం లేదు ఈ మధ్య కొంతమంది అరే యూట్యూబ్ అట్ట గదిలితే అన్నికి అన్ని ఏ కుప్పలు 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 వస్తున్నాయి ఎవరు చెప్పినా దయచేసి నమ్మకండి ఏసు రక్తము ఆదాము సంబంధిత రక్తము కాదు ఏసు రక్తము దైవ రక్తమని అపోస్తల కార్యములు ఇరవై ఇరవై ఎనిమిది గంటా పదంగా సాక్ష్యం ఇచ్చింది దేవుడు స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘమట మనం అందరము కూడా ఏసు రక్తం మానవ రక్తమే అయితే ఒక సామాన్య మనుషుడిలో ఉన్న రక్తమే యేసు రక్తం అయితే అది ఏసుకే సరిపోతుంది ఏసే శిక్ష పొందాల్సి ఉంటుంది కానీ అది ఏ మానవుడికి వర్తింపబడదు కానీ లేఖనం ఎంత ఘోషించింది ఆయన రక్తము ద్వారా మనమందరము తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము చూడండి వరుసగా ఒక్కసారి కొలసాయి పత్రిక తీసుకోండి కొలసాయి పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువు ఆయన ఎందు సర్వ సంపూర్ణత నివసింప ఆయన ఎందు సర్వ సంపూర్ణత నివసింపవలనని ఆయన సిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోక మందు ఉన్నవైనను పరలోక మందు ఉన్నవైనను ఆయన ద్వారా తనతో సమాధాన పరుచుకోవాలని తండ్రి అభిష్టమాయను దేవునికి స్తోత్రం కలుగును గాక హలో ఎఫ్ఎస్సి పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం చదువునా అయినను మనుపు దూరస్తుల దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులై ఉన్నారు అబ్బా మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన ఏ రక్తము

రక్తము రక్తము రక్తము రక్తము ఏసులోనంట మానవ రక్తం ఉందంట క్రియలో పరిశుద్ధుడంట ఇప్పుడు బుర్రకు దూసినట్టు వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు మా నాన్న చెప్పేవాడు నక్కను చూసినట్టు వాడు అలా వేటకాడే రాని అట్లా ప్రతి ఒక్కడు మళ్ళీ వీళ్ళని ఫాలో అయ్యేవాళ్ళు అనేకమంది సరే ఇప్పుడు కర్మోడు మొయ్యాలి సత్యమును నమ్మక దుర్నీతి ఎంత అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందినట్లు అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుతున్నాడని తెశలోనిక రెండు పత్రిక రెండో అధ్యాయం పదకొండో వచనం ఎంత సత్యం బా నెరవేరదు నీరోజు అది సత్యమును నమ్మక దుర్నీతి ఎందు అభిలాష గల వారందరూను శిక్షావిధి పొందునట్లు అబద్ధమును నమ్మునట్లు మోసం వచ్చే శక్తిని దేవుడు వారికి పంపుతున్నాడు ఈ సరుకు అంతా ఇప్పుడు ఈ అబద్ధాల సరుకు అంతా లైన్లోకి వచ్చి ఈ సరుకు అంతా హడావుడి చేస్తుందంటే ఈ సరుకు సంబంధించిన సరుకు అంతా డివైడ్ కావాలి మరి అబద్ధాన్ని నమ్మే రకాలంతా ఒక కొలిక్కి రావాలి సత్యాన్ని ప్రేమించే వాళ్ళంతా ఒక కొలిక్కి చేరాలి దేవుడే పూనుకొని జరిగిస్తున్న పని ఇది అయితే మీరు నన్ను వెంబడిస్తున్న బిడ్డలు గనుక మీకు మళ్ళా మళ్ళీ చెప్తున్నా ఇంకొకసారి ఇంకొక నిరూపణ కూడా మీకు చెప్తా యేసు ప్రభు బ్లడ్లో ఆదాము సంబంధిత రక్తముంటే ఆదాము నుండి సంక్రమించినటువంటి పాపము యేసులో ఉంటుంది అయితే అయినా ఆయన పాపము లేనివాడుగా పాపం చేయనివాడుగా ఉండి పరిశుద్ధుడిగా పవిత్రుడిగా ఉన్నాడు కనుక ఆయన రక్తం ఆమోదించబడింది అని అంటారేమో క్రియలో పవిత్రుడుగా ఉన్నందున ఆయన రక్తం ఆమోదించబడింది అని అంటారేమో దానికి ఒక మాట చెప్తా అట్లయితే దానికి దేవుడే మహిమ వదిలిపెట్టి పెట్టి భూమి మీదకి రావాల్సిన సంవత్సరంలా ఒక సంవత్సరం పుట్టి ఒక సంవత్సరం అయినటువంటి పసిబిడ్డకి మరి క్రియా పాపం మీద ఉండదు క్రియాపాప మీద ఉండదు ఎందుకంటే వాడు క్రియలో ఏ పాపం చేయడు శుభ్రంగా దేవుడేదో తన ప్రియకుమారుని భూమి మీదకి పంపించి ఆ మహిమ వదిలిపెట్టి పెట్టి ఇంత కథ చేయకపోతే అందరికీ బదులు ఒక సంవత్సరంలో బిడ్డ ఆయనే పంపించి పోయి మీదికి లేకపోతే ఉన్న బిడ్డలో ఒక సంవత్సరం లోపు బిడ్డని బలిగా అర్పిస్తే సరిపోయింది మరి అది చేశాడా దేవుడు ఎందుకని ఒక సంవత్సరంలో బిడ్డ క్రియాపాపం ఉండదు సంవత్సరంలో బిడ్డకి ఆ బిడ్డను ఎందుకని దేవుడు బలి చేయలేదు ఎందుకంటే క్రియాపాపం చేయనప్పటికీ నీ వాణిలో కూడా ఆదాము సంబంధిత రక్తము దాని తాలూకు పాపం ఉంది కాబట్టి ఆ పని దేవుడు చేయలే అర్థమైందని నేను చెప్పింది మీకు కాలేదని నా నమ్మకం అయితే యేసు ప్రభు క్రియలోనే పరిశుద్ధుడు కాదు ఆయన కూడా పరిశుద్ధమైనది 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 పవిత్రమైనది నిర్దోషమైనది నిష్కళంకమైనది ఫైనల్ గా చెప్పాలంటే అది దేవుని రక్తం దేవుని రక్తం దేవుని రక్తం దేవుడే రక్తాన్ని చిందించి ఇంత చేశాడు గనుకనే ఇంత గట్టిగా చెప్పాడు మొత్తానికి పోయి చెప్పండ్రా శుభవార్త అని మొత్తానికి పోయి చెప్పండిరా అందరి పాపాలకు ఉచితంగా రక్షణ ప్రసాదించానని చెప్పండి కేవలం విశ్వసించుట ద్వారా నమ్మి బాబు పొంది పాపములకు అడిగి వేసుకున్న ద్వారా బయటపడతారని చెప్పండి చెప్పండి శుభవార్త చెప్పండి లేకపోతే రాబోతున్న ఉగ్రతను తప్పించుకోలేరు శిక్షను తప్పించుకోలేరు హెచ్చరిక చేయండి అని చెప్పాడు ఇదే శుభవార్త మన పాపములకు వెల చెల్లించబడింది మన దోషములకు వెల చెల్లించబడింది ఇక మన పాపముల నిమిత్తము మనం ఏమీ చేయ నిమిత్తం లేకుండా ఆయనే సమస్తము జరిగించాడు ఎంత శుభవార్త ఇది